దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
A reading from the Holy Gospel according to Saint Matthew, chapter twenty-one, verses thirty-three to forty-three and forty-five to forty-six. At that time, Jesus said to the chief priests and the elders of the people, "Hear another parable. There was a master of a house who planted a vineyard and put a fence round it and dug a winepress in it and built a tower and leased it to tenants and went into another country. When the season for fruit drew near, he sent his servants to the tenants to get his fruit. And the tenants took his servants and beat one, killed another, and stoned another. Again, he sent other servants more than at first, and they did the same to them. Finally, he sent his son to them, saying, 'They will respect my son.' But when the tenants saw the son, they said to themselves, 'This is the heir. Come, let us kill him and have his inheritance.' And they took him and threw him out of the vineyard and killed him. When, therefore, the owner of the vineyard comes, what will he do to those tenants?" They said to him, "He will put those wretches to a miserable death and let out the vineyard to other tenants, who will give him the fruits in their seasons." Jesus said to them, "Have you never read in the Scriptures, 'The stone that the builders rejected has become the cornerstone? This was the Lord's doing, and it is marvelous in our eyes.' Therefore, I tell you, the kingdom of God will be taken away from you and given to a people producing its fruits." When the chief priests and the Pharisees heard his parables, they perceived that he was speaking about them. And although they were seeking to arrest him, they feared the crowds because they held him to be a prophet. The Gospel of the Lord. Praise to you, Lord Jesus Christ. నేటి సువార్త పఠన ధ్యానాంశం: తీసివేయడం సాతాను లక్షణం, నిలబెట్టడం దైవ లక్షణం.
మనలో ఉన్న ద్వేషం, ఈర్ష్య మనలను నాశనం చేస్తుంది. మనలోని ద్వేషము ఇతరులను నాశనం చేయుటకు ముందు మనలని నాశనం చేస్తుంది. కానీ మనలో ఉన్న దైవ ప్రేమ మనలను, ఇతరులను సన్మార్గంలోనికి నడిపిస్తుంది. మన వద్ద ఉన్న విషము ఇతరుల ప్రాణముల మీదకు తీయుటకు ముందు పాత్రను నాశనం చేస్తుంది అను గొప్ప సత్యాన్ని నేటి మొదటి పఠనం ద్వారా మనం నేర్చుకున్నాం. యోసేపును కాదనుకొని గోతిలో పడవేసిన వారి అన్నలు తాత్కాలికంగా సంతోషించారు. కానీ వారిచే గోతిలో త్రోయబడిన రాయి ఐగుప్తు దేశానికి మూలరాయి అయినది. త్రోసివేసిన చేతులతో సాష్టాంగ నమస్కారం చేయవలసి వచ్చింది. ఈనాటి సువిశేష పఠనం ద్వారా కూడా భూస్వామి కౌలుదారులు అను ఉపమానం ద్వారా ద్రాక్ష తోట యజమాని అయిన దేవుడు మనలను మతపరమైన రాజకీయ నాయకుల ఆధీనంలో పరిపాలనలో ఉంచాడు. కనుక వారు దేవుని తెలుసుకుని ప్రేమిస్తూ విధేయిస్తూ ప్రజలను ఫలవంతులుగా చేసే బాధ్యత నిర్వహిస్తే వారు దైవ ప్రేమను, రక్షణను అనుభవిస్తారు. కానీ వారు బాధ్యత నిర్వహణలో విఫలమైనారు. కానీ దేవుడు అనేక సార్లు ప్రవక్తలను పంపగా వారిని బంధించి, నిందించి, నిరాకరించగా చివరకు దేవుడు తన ఏకైక కుమారుని పంపాడు. ఆయనను సహితం ప్రజలు నిందించి మరణానికి పాత్రుని చేశారు. ఆనాటి పరిసయ్యులు, ధర్మశాస్త్ర ప్రబోధకులు, పెద్దలు నేడు సహితం మంచి చేసే వారిని ఎందరినో ద్వేషిస్తున్నారు, ఆదరించే వారిని ఆడిపోసుకుంటున్నారు. క్రీస్తుని అనుసరించే బిడ్డలుగా మనం దేవుడు ఇచ్చిన బాధ్యతలను చక్కగా నెరవేరుస్తూ క్రీస్తు అంటే క్రైస్తవులేనని మన జీవిత విధానం ద్వారా ఇతరులకు తెలియచేయుటకు కావలసిన వరప్రసాదాల కొరకు త్రియేక దేవుని ప్రార్థించుదాం. ఎందుకంటే ఓపికతో చేయటం, కౌలుదారులు రాగా కోపగించుకోవడం, సాతానుకి బలి కావడం, దైవ లక్షణాలని నిలబెట్టుకోకుండా నిలదొక్కడం, ఇవన్నీ కూడా భగవంతునికి విధేయత వహించవు. భగవంతునికి విధేయులుగా ఉండాలి అంటే యజమానుడు ఏ విధంగా అయితే కౌలుదారులను ఏమి చేయును అని యేసును ప్రశ్నింపగా దానికి సమాధానం ఇప్పుడు మనం విన్నాం. కాబట్టి ఇతరులకు మంచి చేస్తూ మనం మంచి నడవడిక నేర్చుకుంటూ అందరూ కూడా మంచి దారిలో నడుచుకుంటూ ప్రార్థన ద్వారా, ఉపవాసము ద్వారా, దాన ధర్మాల ద్వారా మనలో ఉన్న ఈర్ష, ద్వేషం, కోప కోపం, పగ, ఇవన్నీ కూడా తీసివేసుకొని మనల్ని మనమే నాశనం చేసుకోకుండా, ఇతరులను నాశనం చేయకుండా, భగవంతుని కృపతో భగవంతుని బిడ్డలుగా భగవంతుని ప్రేమిస్తూ, ధ్యానిస్తూ, ప్రార్థిస్తూ, అర్జిస్తూ, ఆరాధిస్తూ, పూజిస్తూ ఉన్న మనమందరం కూడా ఆయన సేవలో నిమగ్నులమవుదాం. మనకు కావలసిన సహాయ సహకారాలను అందించమని ఆ భగవంతుణ్ణి ప్రార్థించుకుందాం. ఆమెన్.